నమస్తే, నేను ప్రియాంక దండి, విశాఖపట్నం తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. విశాఖపట్నానికి గర్వకారణం ఆంధ్ర యూనివర్సిటీ. ఎంతోమంది మహానుభావులను, గొప్ప రాజకీయ నాయకులను, ఇంజనీర్లను, డాక్టర్లను, సైంటిస్టులను తయారు చేసిన ఘనత ఆంధ్ర యూనివర్సిటీది. మరి ఈరోజు అంత గొప్ప యూనివర్సిటీ మీద గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయ కుట్ర నడుస్తూ ఉంది. మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం ఏమో ఆంధ్ర యూనివర్సిటీని అడ్డంగా పెట్టుకొని స్కాములు చేస్తే, ఇప్పుడొచ్చిన కూటమి ప్రభుత్వం ఆంధ్ర యూనివర్సిటీని నిర్వీర్యం చేయాలని చెప్పేసి కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీలకు లాభం చేకూర్చే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఆంధ్ర యూనివర్సిటీ డిస్పెన్సరీలో ఆక్సిజన్ సిలిండర్ లేకపోవడం అన్నది ఒక ఎత్తు అయితే, మూడు నెలల క్రితం స్టూడెంట్ రిప్రజెంటేటివ్స్ ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వమని మీకు రిక్వెస్ట్ చేసినా సరే ఇప్పటి వరకు ఏర్పాటు చేయకపోవడం అన్నది ఇంకా దారుణం. దీన్ని బట్టి యూనివర్సిటీ యాజమాన్యం ఎంత దారుణంగా ఉందో అర్థమవుతా ఉంది. స్టూడెంట్ యూనియన్స్ డిమాండ్ చేస్తూ ఉన్నారు వీసీ రెసిగ్నేషన్ చేయాలని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ దీనికి పూర్తి మద్దతు ఇస్తుంది. ఎందుకంటే కేవలం కేవలం ప్రభుత్వం వైఫల్యం వలన, ఆంధ్ర యూనివర్సిటీ అధికారుల నిర్లక్ష్యం వలన ఒక నిండు ప్రాణం పోయింది. వైస్ ఛాన్సలర్ గారు దీనికి బాధ్యత వహించాలి, కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి. లోకేష్ గారు వచ్చేసి మొన్న ఒక వ్యాఖ్య చేశారు, వీసీ గారు కూడా స్టూడెంట్స్కి పొలిటికలీ మోటివేటెడ్ అజెండా ఉందని చెప్పారు. ఎంత దారుణం అండి ఇది. చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ అయినప్పుడు టీడీపీకి సంబంధించిన యూత్ వింగ్ రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తే అది పర్వాలేదు, కానీ స్టూడెంట్స్ మాత్రం మాకు హాస్టల్ ఫెసిలిటీస్ ఇవ్వండి, మాకు నాణ్యమైన ఫుడ్ పెట్టండి, మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ చేయొద్దు, ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వండి అని అడిగితే మాత్రం అది పొలిటికలీ మోటివేటెడా? నారా లోకేష్ గారు, you have not just failed as an education minister, but you have failed the aspirations of many young people. Both the Vice Chancellor and Nara Lokesh Garu has to apologize to the student fraternity for making such indifferent remarks. Student యూనియన్లు డిమాండ్ చేస్తున్నట్టు చనిపోయిన మణికంఠ గారి కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలి, వారి కుటుంబానికి అండగా ఉండాలి. అలాగే స్టూడెంట్స్కి సంబంధించిన సమస్యల మీద మీరు వెంటనే స్పందించి వాటికి పరిష్కారం ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. స్టూడెంట్స్ పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి వారికి పూర్తి మద్దతు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నేను కూడా స్టూడెంట్స్ పోరాటంలో భాగమై వారితో పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. చివరగా చనిపోయిన మణికంఠ గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.